న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా అందరికీ, న్యాయవాదులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే న్యాయం అనేది ప్రతి పేదవాడికి అందాలి కాబట్టి, అందుతేనే అప్పుడు అందరికీ న్యాయం జరుగుతుంది. అంతేకాని ఏ ఒక్కరికో, పైసలు ఉన్నవాడికో, డబ్బులు ఉన్నవాడికో న్యాయం జరిగితే అది న్యాయం కాదు. ప్రతి పేదవాడికి న్యాయం జరగాలి. న్యాయవాద మిత్రులందరూ కూడా కలిసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకందరికీ కూడా, పైసలు లేని వాళ్ళందరికీ కూడా, డబ్బులు ఇవ్వలేని వాళ్ళకు కూడా, వాళ్ళందరూ కూడా మనం న్యాయం చేయాలి. అప్పుడు మాత్రమే ఈ న్యాయ వ్యవస్థ బాగుపడుతుంది. కాబట్టి మనం అందరం న్యాయం కోసమే పోరాడాలి. డబ్బులు అనేటివి తర్వాత విషయం, నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ విషయం. కాబట్టి మనం అందరం కూడా మనం న్యాయం కోసం పోరాడదాం. హ్యాపీ న్యాయవాదుల దినోత్సవం, లాయర్స్ డే ఫ్రెండ్స్.